ఈ బదిలీ కౌన్సిలింగ్ అనేది ఉపాధ్యాయులకు మాకు 1999లో మొదలైంది. ఎందుకొరకంటే ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీరియడ్లో 1998 కంటే ముందు బదిలీలు జిల్లా పరిషత్ మేనేజ్మెంట్లో జిల్లా పరిషత్ సీఈఓ కావచ్చు, ఆనాడు డీడీఓ అంటారు అప్పుడు, తర్వాత చైర్పర్సన్స్ వీళ్ళు పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని ఇష్టారాజ్యంగా ఎవరికి ఎక్కడ కావాలన్నా డబ్బుల ప్రమాణంగా కులమానంగా విచ్చలవిడిగా డబ్బులు అవినీతి అక్రమంగా జరిగినటువంటి బదిలీలు ఆనాడు మేము బాగా వ్యతిరేకించాము. డిటిఎఫ్గా ఆనాడు మేము ఉద్యమించిన సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఉద్యమించిన సందర్భంలో ఆదిలాబాద్ జిల్లా జడ్పీ చైర్పర్సన్ సుమతి రెడ్డి గారు పార్టీ నుంచి బహిష్కరించిన సందర్భం. అంటే విచ్చలవిడిగా అక్రమాలకు పాల్పడ్డారు బదిలీలోని. ఇట్లా చిత్తూరు, నెల్లూరు, కడప ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగితే ఆనాడు ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. డైరెక్టర్ ఆఫ్ కమిషనర్ ఆనాడు ఉండేటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం అని సిఎన్డిఎస్సి డైరెక్టర్ గారు ఉన్నారు. ఆ వారికి ఆదేశాలు ఇచ్చి ఈ బదిలీల విషయంలో జడ్పీ చైర్పర్సన్ పాత్ర లేకుండా అవినీతి అక్రమాలను అడ్డుకట్ట వేయడానికి ఏదో ఒక రకమైన బదిలీ విధానాన్ని, బదిలీల కోడ్ తీసుకురావాలి, దానికి ఏం చేస్తావో అధ్యయనం చేయమని చెప్పేసి ఆయనకు ఆదేశాలు ఇస్తే ఆనాడు ఆయన అధ్యయనం చేసి ఒక 3-4 నెలలు అధ్యయనం చేసి ఇతర దేశాల్లో జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియని, ఈ బదిలీ కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకురావడానికి రూపకల్పన 1999లో జరిగింది. ఆనాడు మొట్టమొదలు మేము బదిలీ కౌన్సిలింగ్ ఎదుర్కొన్నాం. ఆనాడు మనకు జిల్లా పరిషత్ హాల్లో కావచ్చు, రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మా అందరినీ బదిలీలు పదోన్నతులు పొందేవాళ్ళు, బదిలీలు పొందేవాళ్ళని కూర్చోబెట్టి స్క్రీన్ మీద వేకెన్సీ చూపెట్టడం కానీ, సీనియర్ జాబితా మా చేతులకు ఇచ్చి ఆ సీనియర్ ప్రకారంగా పిలిచి కూర్చోబెట్టి ఏది కావాలో కోరుకోమనంటే కోరుకున్నటువంటి సందర్భము. 2000 సంవత్సరంలో జరిగినటువంటి రెండోసారి జరిగినటువంటి బదిలీ పదోన్నతుల సందర్భంగా ఆనాడు ఉన్నటువంటి DO Chengaiah గారు విచ్చలవిడిగా మాడిఫికేషన్ చేసిండ్రు. ఏదైతే మా ఆప్షన్ ఇచ్చి కోరుకున్నటువంటి ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ మీద ఆర్డర్స్ ఇవ్వకుండా విచ్చలవిడిగా మాడిఫికేషన్ చేసి హెచ్ఆర్ఏ పొందినటువంటి వాళ్ళకి నాన్ హెచ్ఆర్ఏ ఇచ్చి ఇట్లా రకరకాలుగా అక్రమాలు పాల్పడితే ఆనాడు డిటిఎఫ్గా ధర్నా చేసి ఉద్యమించి మొత్తం వ్యవహారాన్ని ఈ కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది, డైరెక్టర్ గారికి నివేదించడం. ఆనాడు చిన్న తాత అయిన పీడీ గారు ఉన్నారు. ఆయనకు ఇచ్చిన సందర్భంలో ఆయన ఫైండ్ చేసి అక్రమాలు వాస్తవంగా జరిగినాయి, మాడిఫికేషన్ చాలా జరిగినాయి, దీన్ని సరిదిద్దే అవకాశం లేదని చెప్పి అనడంతో రీకౌన్సిలింగ్ నిర్వహింపజేసినటువంటి చరిత్ర డిటిఎఫ్ది. అట్లా రీకౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత ఇప్పుడు ఆ విధానం కొనసాగుతూ కొనసాగుతూ ఈ చివరిగా ఈ యొక్క బదిలీ విధానంలో కూడా వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని లేటెస్ట్గా తీసుకురావడం, ఇది మొట్టమొదటి వెబ్ కౌన్సిలింగ్ విధానం ఈరోజు మేము. అయితే బదిలీల ప్రాసనము జూన్లో మొదలైంది. జూన్ మధ్యలో రెండో వారంలో దాంట్లో ఆప్షన్స్ తీసుకునేటువంటి టైము రెండో వారంలో 14, 15, 16 తేదీలో ఏ ఖాళీలు కావాలి, ఏ ఖాళీలని కోరుకోవాలనే దాంట్లో ఆప్షన్ ఇచ్చుకోవడానికి వేకెన్సీస్, సీనియారిటీ జాబితాలు రెండు ప్రదర్శించాలి. DO గారు అక్కడ ఏం చేశారంటే మాయాజాలం ఏంటంటే వేకెన్సీ జాబితాలు కానీ సీనియారిటీ జాబితాలు కానీ నిజామాబాద్ వెబ్సైట్లో పెట్టకపోవడం ద్వారా ఆయన అవినీతి అక్రమాలకు అక్కడ మూలం వేసినట్టు బీజం పడ్డది. ఆ పెట్టకపోవడంతో అది ఏమైందంటే గందరగోళ పరిస్థితి, బయటకు రాలేవు లిస్టులు. అసలు సీనియారిటీ నాది ఎక్కడున్నది, నా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో ఐడెంటిఫై చేసుకోలేని ఒక గందరగోళ పరిస్థితిలో డైరెక్ట్ వెబ్ ఆప్షన్లోకి వెళ్ళి తను సీనియారిటీ చూసుకోవడం, తను వేకెన్సీస్ కోరుకోవడం అనేది ఒక గందరగోళ పరిస్థితి క్రియేట్ చేసిండు. అదొక చారిత్రాత్మకమైన DO గారు తప్పిదం. రెండవది ఏంటంటే ఈ బదిలీల ప్రాసెస్ జరిగిన తర్వాత ఈ హైదరాబాద్కు కేంద్రంగా డైరెక్టరేట్కు అనుబంధంగా ఈ యొక్క బదిలీల వెబ్సైట్ వెబ్ కౌన్సిలింగ్ జరుగుతుంది. అక్కడ హైదరాబాద్ డైరెక్టరేట్ నుంచి ఈ జాబితాలు ఎవరు ఏదైతే ఆప్షన్ ఇచ్చుకున్నారో ప్రియారిటీ ప్రకారంగా ప్రాధాన్యత క్రమంలో వారికి ఉన్నటువంటి సీనియారిటీ ప్రకారంగా ఈ పదోన్నతులు ఇవ్వడం జరిగింది. అలాట్ ఆటోమేటిక్గా అవుతుంది. వెబ్ కౌన్సిలింగ్లో దాంట్లో ఏలు పెట్టే అవసరం లేదు. Allotment as per seniority, as per service ప్రకారం జరుగుతుంది. ఆ జరిగినటువంటి ఆర్డర్స్ని ఏం చేసినట్టే డిఓలకు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల డిఓలకు అందజేసి ఇందులో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఎట్లాంటివి అంటే ఒక ఎవరికైనా అలాట్ కాలేదా ప్లేసు, ఎవరికైనా డబుల్ గిన అయిందా, ఇట్లాంటి చిన్న చిన్న కరెక్షన్స్ ఏమైనా ఉంటే దృష్టికి తీసుకురండి. డైరెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకొని విడుదల చేయొచ్చు అని చెప్పేసి ఒక టైం ఇచ్చిండు. కానీ అన్ని జిల్లాల్లో 18 నాడు జాబితాలు విడుదలైనాయి. కానీ నిజామాబాద్ జిల్లాలో 20 నాడు సాయంత్రం మాత్రమే రిలీజ్ అయింది. ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని ఉపాధ్యాయులు గందరగోళానికి గురయ్యారు. మేము వేచి చూసినాం, ఎందుకు తొందరపడేది ఏం లేదు, ఎప్పుడు ఇచ్చినా పోవచ్చని. ఆ 20 నాడు ఇచ్చినటువంటి జాబితాలు తర్వాత తెల్లారి ఆర్డర్స్ అన్నీ చాలామందికి తమకంటే జూనియర్లకు తమ స్థానాలు ఎట్లా దక్కినాయి, ఇది జరగడానికి ఆస్కారం లేదు కదా, ఎందుకు జరిగిందని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేస్తే మేము జాబితాలు ప్రింట్ తీసుకొని చూసేసరికి ఈ క్యాంప్ స్కానింగ్ ద్వారా ఈ ఎడిటింగ్ చేసినటువంటి అవకాశాన్ని DO గారు కల్పించుకున్నారు. ఈ అధికారాన్ని దుర్వినియోగం పాల్పడ్డ విషయాన్ని నేను స్పష్టంగా గమనించినాము. అన్ని జాబితాలు క్యాంప్ స్కానింగ్కి గురైనాయి. ఆ క్యాంప్ స్కానింగ్ ద్వారా మాత్రమే ఎడిట్ చేసే అవకాశము ఈ సిస్టంలో ఉంటుంది కాబట్టి, కంప్యూటర్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఎక్సెల్ రూపంలో ఏదైతే హైదరాబాద్కి వచ్చినాయో ఆ ఫైల్ని యథాతథంగా జారీ చేయకుండా PDF రూపంలో రిలీజ్ చేయకుండా క్యాంప్ స్కాన్ రూపంలో ఆయన ఎడిట్ చేసినటువంటి అవకాశాన్ని తీసుకొని పెద్ద ఎత్తున దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళ ముందు ఉంది. ఆ కారణంగానే అనేక మంది ఉపాధ్యాయులు హెచ్ఆర్ఏలు కోల్పోయినటువంటి పరిస్థితి, తాము కోరుకున్న పాఠశాలల్లో ఉండలేనటువంటి పరిస్థితి. ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంది, ఈరోజు కొండూరులో ఆల్రెడీ వీడియో ఫ్లాష్ చేసింది. కొండూరు హై స్కూల్లో ఇద్దరు ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఒకసారి 19 నాడు ఇచ్చినటువంటి ఆర్డర్స్నేమో ఒక పాఠశాల, 21 నాడు ఇచ్చిన ఆర్డర్స్ మరొక పాఠశాల. అంటే ఒక్కొక్క ఉపాధ్యాయుడికి రెండు రెండు పాఠశాలలు కేటాయించి వాళ్ళు అక్కడ జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇది కాదు ఇది ఇంకో ప్లేస్ అని చెప్పేసి పంపించిన స్థితి ఒక గందరగోళం. ఇలా ఏమైందంటే మా కార్యకర్త కొండూరు పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. మొదటి ఆర్డర్లో అక్కడ జాయిన్ అయింది, ఒకటే పోస్ట్ ఉంది. ఆ ఒక్క పోస్టులో జాయిన్ అయినటువంటి ఆమెను కాదని రెండో రోజుల తర్వాత రెండో వ్యక్తిని DO పంపించారు. ఆర్డర్ ఇచ్చేసి మొదటి ఆర్డరు క్యాన్సల్, రెండో ఆర్డరు కరెక్ట్ అంటాడు. కానీ నేను అడిగాను DO గారిని, మీరు మొదటి ఆర్డర్ క్యాన్సిల్ అయితే క్యాన్సిలేషన్ ఉత్తర్వులు ఇవ్వకుండా ఏ విధంగా రెండో ఆర్డర్ మీరు ఇంప్లిమెంట్ చేస్తారు? మొదట జాయిన్ అయినటువంటి వ్యక్తులకి ఆ పోస్ట్లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఇమీడియట్ ఆ యొక్క హెడ్ మాస్టర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి మొదలు జాయిన్ అయిన వాళ్ళను అక్కడే ఉంచి రెండవ సారి వచ్చిన వాళ్ళని తీసేయాలా. ఈ అక్రమాలు చాలా పెద్ద ఎత్తున మీరు చేశారు. క్యాంప్ స్కానింగ్ ద్వారా పెద్ద అవినీతికి పాల్పడ్డ విషయము మేము కంప్లైంట్ చేయబోతున్నామని కూడా చెప్పినాం DO గారికి. అదే ప్రకారంగా నేను కమిషనర్ దేవసేన మేడం అప్పుడు ఆనాడు ఉన్నారు. 1 జూలై నాడు మేడం రాత్రికి కలిశారు. ఎందుకంటే ఉపాధ్యాయుల బదిలీల కేసులో హైకోర్టులో ఉండి చాలా ఆలస్యంగా వచ్చారు. 8 గంటల తర్వాత వచ్చిన తర్వాత ఆమె టైం తీసుకుని కలిసినాము, అరగంట సేపు చర్చించినాము. అన్ని అంశాలని ఆమె ముందు ఒక 100-150 పేజీలు వరకు ఆమె ముందు సబ్మిట్ చేసినాము. ఆమె చాలా ఆశ్చర్యానికి గురైంది. అసలు ఇంత స్థాయిలో మీరు ఎట్లా మాట్లాడుతున్నారు, మీరు ఇది క్యాంప్ స్కానింగ్ చేయడానికి అధికారము డిఓకి ఉండదు కదా, ఉండదు, మరి ఎట్లా చేశారు, తప్పు కదా, ఇది జరగకూడదు అని నేను పరిశీలి చేస్తే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాను ఫైల్ మీద రాయడం జరిగింది. ఏది ఎంక్వైరీ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేస్తూ ఒక ఎవరో సమ్ చేస్తూ ఆదేశాలు ఇస్తున్నాను, తొందరగానే మీ యొక్క ఈ ఏది జిల్లాలో విడుదల చేసిన జాబితాలకు మేము పంపించిన జాబితాలో ఎక్సెల్ ఫైల్కు క్రాస్ చెకింగ్ చేసి తప్పులు తేలుతాయా లేవో చూద్దాము, ఆ తర్వాత నేను చర్యలు తీసుకుంటానని చెప్పడం జరిగింది.
పర్సన్
ఆ మేరకు మరి తెల్లవారి 2వ తారీఖు నాడు మరి ఆమె బదిలీ కావడం ఆల్రెడీ ఆర్డర్ ప్రకారంగా 2వ తారీఖు నాడు ఈవి నరసింహారెడ్డి అని డైరెక్టర్ గారు రావడం జరిగింది. వారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాని మీద చర్య జరగబోతా ఉన్నది. ఎంక్వైరీ ఆర్డరు ఇంప్లిమెంట్ అవుతే మొత్తంగా జరిగినటువంటి అక్రమాలన్నీ బయటకు వస్తాయి. చాలా అక్రమాలు ఉన్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి.
అక్రమాలు, అవినీతి అనేది పదే పదే చెప్తున్నారు. డిఓ ఎలా డబ్బుల రూపంగా ఇంకో రకంగా అవినీతి కొద్ది
ఈ అవినీతి ఆయన డబ్బులు తీసుకున్నాడా లేదని నాకు అది ప్రత్యక్షంగా నాకు కనపడదు. కానీ అవినీతి మాత్రం జరిగింది. ఎందుకు సీనియర్ ఉపాధ్యాయులకు అలాట్ అయిన స్థానాలని జూనియర్లకు కేటాయించబడింది? దాంట్లో స్వప్రయోజనం ఉందా లేదా? లేకపోతే ఈ తప్పుడు విధానానికి ఎందుకు స్కామ్ స్కానింగ్లకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి అన్ని జిల్లాల్లో స్కామ్ స్కానింగ్ కాపీలు పంపలేదు కదా. 33 జిల్లాల్లో ఎక్కడ కూడా స్కామ్ స్కానింగ్ కాపీలు పంపలేదు. కేవలం నిజామాబాద్ జిల్లాకే స్కామ్ స్కానింగ్ కాపీలు అక్కడి నుంచి వచ్చునని పచ్చి అబద్ధం ఆడుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. క్యాంప్ స్కానింగ్ ద్వారానే ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం. ఒక విషయం చెప్తాను, సీనియారిటీలో ఒక పదోన్నతి రావాల్సినటువంటి వ్యక్తికి అన్యాయం జరిగింది. వనజాని ఆర్మూర్లో పనిచేసే ఒక టీచర్ మేడంకు ఆమె 2000 DSC 2000 డిఎస్సిలో నియామకమైనటువంటి 2000 DSC. ఆమె తర్వాత 2001 DSC వాళ్ళకు పదోన్నతి వచ్చింది ముగ్గురికి. ఆమె తర్వాత ముగ్గురికి వచ్చింది. ఆమెకు ఎందుకు రాలేదని అంటే నేను ఆరాధిస్తే మరి అన్యాయం జరిగింది సార్, నేను అప్పీల్ ఇస్తున్నానని చెప్పి ఇట్లాంటి అప్పీల్ ఆమె ఇవ్వడం జరిగింది. ఈ అప్పీల్ కూడా ఉంది నా దగ్గర. ఈ వనజ ఆమెకు ఇవ్వకుండా ఆమె తర్వాత ముగ్గురికి పదోన్నతి వచ్చింది. అంటే ఖచ్చితంగా వనజ గారికి ఎక్సెల్ ఫైల్లో చూస్తే వనజ గారి పేరు ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది, సమస్య లేదు. ఈ వనజ గారిని తొలగించారు. ఏ ప్రయోజనాలు వాళ్ళు ఆశించిన ప్రయోజనాలు అక్కడ నెరవేరలేదు. ఆ ఉపాధ్యాయుల దగ్గర ఆశించిన ప్రయోజనాలు ఒప్పుకోలేదు కాబట్టి ఆమెను పేరు తొలగించిన పరిస్థితి. ఎక్సెల్ ఫైల్లో డెఫినెట్గా వనజ పేరు సోషల్ స్టడీ లోకల్ బాడీలో ఉంటుంది. ఆమె తర్వాత ముగ్గురికి రావడానికి ఆస్కారం వెబ్ కౌన్సిల్లో ఉండదు. అంటే ఇట్లాంటి అక్రమాలు అనేకం ఉన్నాయి. నేను ఒకటి మాత్రమే చెప్తున్నాను. లేని ఖాళీలు సృష్టించడం, వేకెన్సీలో ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలకు మాత్రమే పదోన్నతులు కానీ బదిలీలు జరుగుతాయి. కానీ పదోన్నతుల లోపల ఖాళీల పక్కన పెడితే అందులో లేని ఖాళీకి ఇచ్చినటువంటి పరిస్థితి. బయోసైన్స్లో గర్ల్స్ ఆర్మర్ ప్లేసు అది అందులో ఖాళీలో లేదు, అందరికీ తెలుసు, ఓపెన్ సీక్రెట్. గర్ల్స్ ఆర్మర్ ఎట్లా అలాట్ అవుతుంది? మీరు ఇవ్వకపోతే ఎట్లా అవుతుంది? ఎడిట్ చేయకపోతే ఎట్లా అవుతుంది? ఉన్న ఖాళీలకి అడ్జస్ట్ చేస్తుంది వెబ్ కౌన్సిలింగ్లో. లేని ఖాళీని సృష్టించబడి ఏ విధంగా అలాట్ చేసిన ఎన్ అపర్ణ నెంబర్ 1 రోస్టర్ పాయింట్కు లేని ఖాళీ ఇచ్చినటువంటి పరిస్థితి, ఉన్న ఖాళీలను మాయం చేసిన పరిస్థితి. రెండు పోస్టులు ఉన్న దగ్గర ఒక పోస్టులో మొదటి ఆ వ్యక్తిని వదిలి రెండవ పోస్టులో వెళ్ళినటువంటి ఉపాధ్యాయుని డిస్టర్బ్ చేస్తూ ఆయన తీసేసి ఎక్కడో లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ కింద ఎక్కడెక్కడో పంపించిన పరిస్థితి. టాప్లో ఉన్నటువంటి వాళ్ళు రెండవ ఖాళీని కోరుకుంటే తప్పేంది నాకు అర్థం కాదు. రెండు ఖాళీలు ఉన్నప్పుడు రెండవది కోరుకుంటే రెండవది కోరుకోవడం అదేదో తప్పు పట్టినట్టు దాన్ని తీసేసి ఆయనకి ఇంకో దానికి ఇచ్చి ఇంకొకరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన ఉదాహరణ చూసినట్టయితే బయోసైన్స్లో రెండు జాబితాలు ఇచ్చిండు DO గారు. 33 జాబితా ఒకటి, 37 జాబితా ఒకటి. 33 జాబితానేమో 18 నాడు ఈవినింగ్ ఇచ్చిండు, 33 జతోని ఇచ్చిండు. యాక్చువల్గా మాకు 37 పదోన్నతులు ఇవ్వాలి, మాకు వేకెన్సీ ప్రకారం 37 పదోన్నతులు ఇవ్వాలి. 33 జాబితా మాత్రం రిలీజ్ చేశాడు. చేసిన తర్వాత దాంట్లో ఉన్న వాళ్ళందరూ జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఏమైందంటే 37 జాబితా 2 రోజుల తర్వాత 20 నాడో 21 నాడు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి దాంట్లో మొదటి జాబితాలో ఉన్న వాళ్ళ అలాట్మెంట్ ప్లేసెస్ అన్నీ మారినాయి. మారి రెండో జాబితాలో ఏ విధంగా మారుతాయి నాకు అర్థం కాదు. 100 సార్లు తీసినా కానీ వెబ్ కౌన్సిలింగ్ ఆర్డర్స్ అదే ప్లేస్ ఉంటుంది కానీ ప్లేస్ మారే అవకాశం లేదు కదా. మీరు కరెక్షన్ చేయకపోతే, ఎడిట్ చేయకపోతే ఎందుకు వాళ్ళకేం అవసరం పట్టింది? డైరెక్టరేట్కి అవసరం ఏముంది నాకు అర్థం కాదు. ఎడిట్ చేస్తేనే కదా. ఈ రకంగా ప్లేసెస్ని మార్చినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపించింది. ఆ క్రమంలో ఏం జరిగిందంటే తాళ్ళరాంపూర్కు 32 రోస్టర్ ఆమె అలాట్ అయింది. యాక్చువల్గా 9వ రోస్టరు వాళ్ళకు కూడా దర్పల్లి పాఠశాల దొరకలే. టాప్లో ఉన్న 9వ నంబర్, 2వ నంబరు, 5వ నంబరు వాళ్ళకి మాత్రమే దర్పల్లి వచ్చింది. ఆ వచ్చినటువంటి 9వ వ్యక్తికి దర్పల్లి రాకుండా దాని తర్వాత వాళ్ళందరూ దర్పల్లి కోరుకున్నారు, ఎవరికి రాలేదు. ఆ ఇద్దరికి మాత్రమే 2, 5 ఈ రోస్టర్ వాళ్ళకి దక్కింది. కానీ 32వ రోస్టర్ ఎక్కడంటే అది చివరికి కోరుకున్నది ఆమె, ఒరిజినల్గా తాళరాంపూర్ కోరుకున్నది. ఆమె తీసుకొచ్చి ఏం చేసిందంటే దర్పల్లిలో అడ్జస్ట్ చేసిండు. దర్పల్లిలో అడ్జస్ట్ చేస్తే ముగ్గురు అవుతారు. ఇద్దరికి ముగ్గురు అయినప్పుడు ఒకరిని తీసేయాలి. ఎవరిని తీసేయాలి? రెండో ఆమెను టాప్లో ఉన్న ఆమె నుంచి సెకండ్ టాప్లో ఉన్న ఆమెని టి శైలజని తీసేసి కొండూరు ఇవ్వడం జరిగింది. కొండూరులో ఆల్రెడీ జాయిన్ అయింది. కొండూరులో జాయిన్ అయినటువంటి కె పద్మజ ఉన్నది. పద్మజ మా కార్యకర్త. ఆమె ఎందుకు నన్ను మాట్లాడితే నువ్వు వెళ్ళడానికి వీల్లేదమ్మా, నీకు ఫస్ట్ ఆర్డర్లో నీ పేరు ఉంది, నువ్వు మొట్టమొదటి నువ్వే జాయిన్ అయ్యావు కదా, 2 రోజుల తర్వాత వచ్చినటువంటి ఆమెకు జాయిన్ చేసుకోవడం హెడ్ మాస్టర్ గారు తప్పు, అది కరెక్ట్ కాదని చెప్పేసి ఆమె వెళ్ళకపోతే అక్కడ ఇద్దరు పనిచేస్తున్నారు. ఇప్పుడు 25 రోజుల నుంచి ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు. కొండూరుకి ఇచ్చినటువంటి ఈమెకు ఎక్కడ ఇచ్చినట్టే కొండాపూర్కి ఇచ్చింది. కొండాపూర్కి ఇచ్చినటువంటి డి శ్రీను అనే వ్యక్తిని మాడిఫై చేస్తూ కొత్తపల్లి కోటగిరికి ఇచ్చారు. కొత్తపల్లి కోటగిరిలో ఉన్నటువంటి I Vijay Kumar అనే వ్యక్తిని ఏరుగట్లకు ఇచ్చారు. కానీ I Vijay Kumar
కొన్ని black లిస్ట్లో ఉన్న స్కూళ్ళకు కూడా ఉపాధ్యాయుల్ని కేటాయించారనేది వినబడుతుంది. ఎంతవరకు?
అయితే ఈ అక్రమాలు బయటకు వస్తున్న క్రమంలో మేము ఏదైతే అక్రమాలు బయట పెడుతున్నామో పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా వాటి అక్రమాల్ని సరిదిద్దడానికి ఈయన కార్యరంగంలో దిగిన కారణంగానే మాడిఫికేషన్లు, బ్లాక్లో ఉన్న మాడిఫికేషన్. ఒకటి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే సోషల్ స్టడీలో ఒక ఉపాధ్యాయుడు హరిజీవన్ అని ఆయన టాప్ 18 నంబర్ రోస్టర్ 83 మందికి పదోన్నతులు ఇస్తే ఆయన నంబర్ ఎక్కడంటే 18 నంబరు. 18 నంబర్ 20 ఖాళీలు పెట్టుకుంటే ఆయన ఏదో ఒకటి తగులుతుంది. కానీ ఆ 18గా 20 ఖాళీలు ఏ ఒక్కటైనా అలాట్ చేయకుండా ఆయనకి ఎక్కడిచ్చారంటే ఏరగట్లకు ఇచ్చారు. లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ, మిగిలిపోయిన ఖాళీలైన పదం అనేది ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్లో ఉండదు. లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ అన్న పదాన్ని చాకచక్యంగా తీసుకొచ్చి left over vacancy at the Ergatla అన్నాడు. ఆయన లబో దెబ్బ మొత్తుకున్న పరిస్థితి, కంప్లైంట్ చేశాడు. నాకు డైరెక్టరేట్ మేడం గారిని కలిసే రోజు నాకు అక్కడ కలిశాడు హైదరాబాద్లో, ఏడుస్తూ చాలా బాధపడ్డ పరిస్థితి. నాకు ఇంత అన్యాయం జరిగిందని, నేను టాప్లో ఉన్న వ్యక్తిని నన్ను ఎక్కడో పడేశారు ఎరగట్లకు, నాకు ఈ దగ్గర దొరుకుతుండే ఆర్మూర్ అని చెప్పేసి అంటే ఆ కంప్లైంట్ మేము ఇందులో రాశాం, ఇందులో ఉన్నదన్నది హరిజీవన్ పేరు మేము ఇలా రాశాము ఉన్నది. ఆ హరిజీవన్కి ఏం చేసిందంటే తప్పని పరిస్థితుల్లో ఆయనకు ఆర్డర్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మీడియా వాళ్ళు వచ్చింది కాబట్టి ఎక్కడ ఇచ్చారంటే చాలా విచిత్రమైన పరిస్థితి. ఏరగట్లలో 275 స్ట్రెంత్ ఉంటారు. అక్కడ అలాట్ చేసిన 2 పోస్టుల్లో ఒక పోస్టులో ఉన్న వ్యక్తి ఎల్ఎఫ్ఎల్ ప్రమోషన్లో వెళ్ళిపోయాడు. ఆ పోస్టు కోరుకున్నాడు, ఏరగట్ల సోషల్ స్టడీ కోరుకున్నాడు ఒక ఆయన. ఆయన ఆ రెండు సబ్జెక్టులు కోరుకోవడంతో ఎల్ఎఫ్ఎల్లోకి వెళ్ళిపోయింది, ఇది వదిలిపెట్టేసిండు. అక్కడ అట్లా ఖాళీ ఏర్పడింది. ఈ వ్యక్తి లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ కింద అక్రమంగా ఇచ్చినటువంటి వ్యక్తి ఒత్తిడి మేరకు, మా ఒత్తిడి మేరకు మాడిఫై చేస్తే ఎక్కడికి ఇచ్చినట్టే దగ్గరంపల్లి గాంధీనగర్ యూపీఎస్, అది యూపీఎస్ పేరుకున్నది కానీ ఈరోజు అది డిఫంక్ట్ స్కూల్. ఆ స్కూల్లో 6th 7th క్లాస్లో ఒక్క విద్యార్థి లేడు, 0 స్ట్రెంత్. అక్కడ ఆల్రెడీ యూపీఎస్ ఉండడం వల్ల ఇద్దరు పండితులు పనిచేస్తున్నారు, ఒక స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ పనిచేస్తున్నారు, ఒక ఎడ్జిట్ పనిచేస్తున్నారు. అక్కడ 18 మంది మాత్రమే విద్యార్థులు ఉన్నారు. 10 మంది రోజు రెగ్యులర్గా పిల్లలు వస్తారు. 10 మందికి ఒక ఎడ్జిట్ సరిపోతారు. అక్కడ ఉన్నటువంటి పండితులు అనవసరంగా ఉన్న వాళ్ళే, స్కూల్ అసిస్టెంట్ అనవసరంగా ఉన్నారు. ఆ ప్లేస్లో ఒకటి ఖాళీ ఉందని చెప్పేసి ఆ సోషల్ స్టడీస్ దానిలో పెట్టడం జరిగింది. ఎట్లా ఇది సమర్థనీయం ఇది?
ఈ సంవత్సరం జరిగిన బదిలీ పదోన్నతుల మీద మీరు డిటిఎఫ్ అంటే మీ సంఘం ఒకటే ఈ మీ గొంతును వినిపిస్తుంది, మిగతా సంఘాలు ఎందుకు సైలెంట్గా ఉంటున్నాయి? మరి ఇలాంటి తప్పులు అక్రమాలు జరిగాయనేసి మీరు ఆరోపిస్తున్నారు, అందులో ఎంతో కొంత నిజమై ఉండొచ్చు. మరి మిగతా సంఘాలు ఎందుకు సైలెంట్గా ఉంటారు అనుకుంటున్నారు?
ఇప్పుడు నేను ఒక బాధ్యత గల ఉపాధ్యాయ నేతగా ఉన్నాను, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. 35 సంవత్సరాల నా సర్వీస్లో చాలా పదవులు అనుభవించాను. నేను ఇతర సంఘాల మీద నేను ఆరోపణలు చేయదలుచుకోలేదు. వాళ్ళ యొక్క స్టాండు
అంటే వాళ్ళు అలా తప్పు పట్టట్లేదని, అంటే మీరు ఇంతగా గొంతు తీసుకుని ఇది బయటికి తీసుకొస్తున్నారు, వాళ్ళు సైలెంట్గా ఉండడానికి అంటే వాళ్ళకు DO గారికి ఏమన్నా మధ్యంతర ఏమన్నా సంబంధం ఉందా?
ఏదైనా ఉండొచ్చండి, మీరు అర్థం చేసుకోవాలి. నన్ను అట్లాంటి ప్రశ్న అడగడం కరెక్ట్ కాదు. ఆ సంఘాలు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాయి? నా దగ్గర కావాలంటే డేటా ఇస్తా, అక్రమాలకు సంబంధించిన పేపర్ మీద చూపించగలుగుతా, జాబితాలను వేకెన్సీ పొజిషన్ మొత్తం చూపించి అక్రమం అవునా కాదా నేను రుజువు చేయగలుగుతా. కానీ అంతవరకు కానీ ఆ సంఘాల మీద నాకు ఎటువంటి భేదాభిప్రాయం లేదు. వాళ్ళ స్టాండ్ వాళ్ళకు ఉంటుంది, నా స్టాండ్ మా డిటిఎఫ్ స్టాండ్ మాకు ఉంటుంది. మా స్టాండ్ మేరకు మా అవినీతి అక్రమాలను వ్యతిరేకించేటువంటి కోణంలో మాత్రం ఖచ్చితంగా అధికారాన్ని నిలదీస్తాము, ఖచ్చితంగా ప్రశ్నిస్తాము. న్యాయం జరిగేంత వరకు ఉపాధ్యాయుల పక్షం నిలబడి.